హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు అడవిలో దొరికే దుంపల కోసం వెళ్తున్నాం. ఇదే మా ఫస్ట్ వీడియో ఫ్రెండ్స్ యూట్యూబ్లో. వీడియో పూర్తిగా చూసి నచ్చితేనే లైక్ చేయండి. అలాగే విలేజ్ బాయ్ దేవా అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే తోటకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మనం తవ్వడానికి కర్రలు నరకాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని అయితే నీట్గా చేసి తవ్వడానికి గుణపంలా తయారు చేయాలి. ఇది ఉంది కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మొత్తానికైతే మేము తోటకు వచ్చినాం. ఇక్కడ చూస్తే ముందు మా ఊరోళ్ళు తవ్వేశారు ఫ్రెండ్స్ ఈ దుంపలను. చూస్తున్నారా, ఇవన్నీ తవ్వేనారు. మాకు ఈరోజు దొరుకుతాయో లేదో తెలియదు. మేము ఎదికే దుంపలు ఆకులు ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా చూసారా? చూస్తే ఇది తమలపాకు ఆకుల్లా ఉంటాయి. చూస్తున్నారా, ఆకులు ఇలా ఉంటాయి. ఇప్పుడు ఈ తీగలు ఉంటాయి కదా, దీన్ని మొదలు చూసి తవ్వాలి ఫ్రెండ్స్. చూడాలి ఈరోజు మాకు ఎన్ని దొరుకుతాయో. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక తీగ దొరికింది, మొదలు ఇక్కడ ఉంది. ఇప్పుడు ఇది మీకు తవ్వి చూపిస్తాను. ఇది తవ్వడం జాగ్రత్త తవ్వాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చెట్లు వేర్లు ఉంటాయి కదా, దుంపు పోద్ది. ఈ దుంపలు అనేవి జీడి తోటలోనే ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకో మాకైతే తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయి కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, చిన్నది కనిపిస్తుందా మీకు?
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా చిన్నదే కనిపిస్తుందా? ఇంకా వేరే చోటుకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ మన వాళ్ళు చూసారు ఫ్రెండ్స్, మొదలు చూద్దాం. ఇప్పుడు చూసామన్నారు, ఇప్పుడు తవ్వాలి మళ్ళా. తవ్వి చూపిస్తాను, పెద్దది ఉందా చిన్నది ఉందా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు తవ్వుతున్నాను ఇక్కడ. ఏం లేదు ఫ్రెండ్స్, అదొకటి తీగ. తర్వాత ఇక్కడ ఒకటి చూసామన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉంది, మీకు కనిపిస్తుందా? ఇప్పుడు దీన్ని మనం జాగ్రత్తగా తీయాలి. మాకు చిన్న చిన్నవి దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, చిన్నది చిన్నది ఫ్రెండ్స్, మరి లేదు, వేరే దగ్గర చూడాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారా ఇక్కడ? చూడండి ఫ్రెండ్స్, ఇవి ఉన్నాయి కానీ ఇవి ఫ్రెండ్స్, మాకు చివరిగా ఎన్ని దొరికాయి చూడండి ఎలా ఉన్నాయో. సరే ఫ్రెండ్స్, ఇదే వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.